లచ్చక్క, ఓ లచ్చక్క, ఏమైంది వాళ్ళ ఇంటి మూకన రానే లేదు? తెల్లారంగానే వచ్చి ముచ్చట పెడదువు, ఇలా రానే లేదేంది వదిన? నువ్వు ఈగత్తలేవు అగత్తలేవు అని చూసి నేనే వచ్చిన. ఏమైంది వదిన, పానం మంచిగా లేదా, లేకపోతే నీ కోడలు ఏమన్నా తిట్టిందా? బుచ్చక్క ఏం చేయమంటావు బుచ్చక్క, నా బతికే అంత ఆగమాగం ఉన్నది, నాకే సాతనైతే లేదంటే నా కోడలు నన్నే అన్ని పనులు చేపియబట్టే. ఓ దిక్కు బట్టలు పిండిపిత్తాంది, బోలు నోమిపిత్తాంది, ఆఖరి కూరగాయలు కూడా కోపిత్తాంది. ఏ నాకు ఇవన్నీ పనులు చేసి చేసి నడువు అంతా గుంజుకత్తాంది వదిన. ఏందో ఏమో నాకు ఈ బతుకు సుఖమే లేదు. అదేంది వదిన నువ్వు అట్లంటావు? నువ్వు అత్తవు కాబట్టి నీ కోడలు రాజ్యం నడుస్తుంది. అదే నువ్వు కోడలు ఉన్నప్పుడు నీ రాజ్యం నడవలేదా చెప్పు? అందరి ఇళ్ళల్లో ఉండేదేనా, సాలేనక సాలేనా? ఇవాళ నువ్వేదో కొత్తగా మాట్లాడబడితే. సాలేదు ఏం లేదు వదిన, నాకెప్పుడు సుఖం లేదు ఈ బతుకు. నేను కోడలు ఉన్నప్పుడు అత్తదే నడిసింది, నా మీద పెత్తనం అంతమా అత్తదే. నోరు తెరిచి మాట్లాడదామంటే గోంత భయం కాకపో. ఇక నేను అనుకున్నా, సరే తీ పోని, నాకు కూడా ఓ రోజు అత్తది కదా, అత్త పెత్తనం నాకు రాకపోతుందా అని అనుకున్నా. నేను కూడా కోడలు హోదా నుండి అత్త అయిన తర్వాత నా హవానే నడుతుందని అనుకున్నా వదిన. కానీ ఏం లాభం, కాలం ఎప్పుడు ఒకటేలాగా ఉంటుందా? అప్పటి రోజులు ఇప్పటి రోజులు ఎంత మారిపోయినాయి వదిన. నేను అత్త అయిన తర్వాత నా పెత్తనమే చేసి ఓ సుఖపడదామని అనుకున్నా. కానీ ఇప్పటి రోజులు ఎట్లున్నాయి, కోడళ్ళదే అంత నడవబట్టే. ఇక అత్తలకేరా సుఖం దొరుకుతుంది వదిన. ఇక బాధపడుడు తప్ప నేను చేసేది ఏం లేదు. అప్పుడు కోడలుగా సుఖపడకపోతిని, ఇప్పుడు అత్తగా సుఖపడకపోతిని. అయ్యో లచ్చక్క వదిన బాధపడకు, నీ పరిస్థితి అయినా నా పరిస్థితి అయినా ఇద్దరిది ఒకటే వదిన. ఈ అత్తల పరిస్థితి అందరిది ఒకటే. మనం కూడా ఉంటున్నాం కదా, ఇక ఒకటే వాడకట్టోళ్ళమాయ. ఇక గిట్లనే కష్ట సుఖాలు చెప్పుకున్నాడు తప్ప ఏం చెప్తాం వదిన. అబ్బో లేదు లేదు వదిన, ఇలా నా కోడలతోని గట్టిగానే మాట్లాడతా, లొల్లన్న పెట్టుకుంటా కానీ ఊకునేది లేదు. ఆ అత్తకు అసలు విలువిత్తనే లేదు. అత్తకు రోజు పాదపూజ చేయాలి, అత్తకు అన్ని సేవలు చేయాలి, ఆ అత్తతోనేం పనులు చేపియద్దు, అది ఆ కోడలుగా నీ బాధ్యతనే అని చెప్తా. అయ్యో లచ్చక్క వదిన, ఈ వయసులో నీకు అన్ని డైలాగులు అవసరమా చెప్పు? పుణ్యం కొద్ది పురుషులు, దానం కొద్ది బిడ్డలు అని అంటారు. అట్లని అనుకొని ఈ వయసులో ఏదో మనకు సాతనైనంత మందం చేసుకుంటా వాళ్ళకింత సాయంగా ఉందాం. మరి నాది సరే గాని వదినే, నీ సంగతి ఎట్లుంది మీ ఇంట్లో? ఆ నా సంగతి మా ఇంట్లో పర్వాలేదు వదిన. నా కోడలు నాకేం చెప్పకముందే నేనే అదోటి ఇదోటి పనులు చేస్తా. అప్పుడప్పుడు నాకు చీరలు కొనిత్తది, తినేటి అదోటి ఇదోటి చేసి పెడుతుంది. ఇక నేను నాకు ఈ వయసులో ఇవన్నీ దొరుకుడే అదృష్టం అని అనుకుంటా వదిన. కోడళ్ళైనా బిడ్డలైనా ఒకటే అని అనుకుంటా వదిన నేను. అందుకనే నా కోడలు నన్ను మంచిగా చూసుకుంటది.
ఆగో, కోడలు రాని ఎవరిని తిడుతుంది గంతగానం? ఓ పొలగాన్ని మనవన్ని తిట్టబట్టే గంతగానం. ఏందే రాని పొలగాడు ఏమన్నాడు గంతగానం తిట్టబడితే? ఓ పావు గంట నుండి ఏం మాటలు ఏం మాటలు అవి. ఏందే ఏమైంది?
ఏంటత్తయ్య తిట్టకపోతే ముద్దు పెట్టుకోవాలా ఏంటి? వేలకు వేలు పెట్టి స్కూల్ ఫీజులు కడుతున్నాము, ఎప్పుడు చూసినా సెల్ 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 అనే అంటున్నాడు. బుద్ధి లేదు వెధవకు అసలు. ఆ ఈ కథ మంచిగానే ఉంది, నీకు బుద్ధి లేక అన్ని తిడతావు ఎందుకే? మీ కొడుకేమో వాడి కోసం వాడి భవిష్యత్తు కోసం రాత్రి పగలు కష్టపడుతున్నాడు అత్తయ్య. వీడేదో చదువుకొని మమ్మల్ని ఉద్ధరిస్తాడని మేమనుకుంటే మేము ఫీజులు కడుతూనే పోతున్నాం, వాడు ఫెయిల్ అవ్వకుంటూనే వస్తున్నాడు. రాని పిల్లగాళ్ళని గౌరవం చెయ్యన్నే, ప్రేమ ఉండాలి వాళ్ళ మీద, నా ప్రేమ వాళ్ళ నాశనం చేయొద్దే. అట్టిగా ఫోన్ కొనిత్రి, ఇక చదువు అంటే ఎట్లా చదువుతాడు చెప్పిగా. పిల్లగాళ్ళు పెద్దోళ్ళని చూసే నేర్చుకుంటారే. నువ్వు వంట చేసుకుంటా వంద సార్లు చూస్తే ఫోను, ఇక నీకే లేకపాయ బుద్ధి, ఆనికే నుండి వత్తదే. మీరేంటత్తయ్య భలే మాట్లాడుతున్నారు, మేమేం చేసాం? వాడి చదువుకోకొద్దన్నామా ఏంటి? వాడికి ఏది కావాలంటే అది కొనిస్తున్నాం. కష్టం విలువ తెలియకుండా అల్లారు ముద్దుగా పెంచుతున్నాం. కన్న తల్లిదండ్రులుగా ఇంకేం చేయాలత్తయ్య? రాణి ఇగో నీకు కథ చెప్తినవే. ఓ మహిళ ఆరేళ్ల పిల్లగాడు వాళ్ళ కొడుకును పట్టుకొని ట్రైన్లో పోతుందట. తల్లి కొడుకులు ఇద్దరు పుస్తకాలు చదువుతాండ్రట. అయ్యో ఈ భోగిలో కూర్చున్న వాళ్ళందరూ వాళ్ళని చూసి షాక్ అవుతాండ్రట. ఆవో ఈ రోజులలో పిల్లగాళ్ళు ఫోన్లు పట్టుకొని వదులుతలేరు, ఫోన్లు ఫోన్లు అని ఏడుతాండ్రు, ఫోన్లు చూసుడే పొద్దాక. ఏంది ఇది, ఎంత మంచిగా ఉన్నాడు పిల్లగాడు, మంచిగా ముద్దుగా చదువుకుంటాడు వాళ్ళ అమ్మతోటని అనుకున్నారట మనసులో. అనుకొని ఆయనతో పక్క సీట్ల ఒక ఆయన లేసి ఆమెను అడిగిండట, ఓ మేడం మీ కొడుకు ఎప్పుడు ఫోన్ కావాలి, ఫోన్ కొనియ్యరు అని ఏడవలేదా? మీతోని మీరు ఏం చదువుతా అంటే ఆయన కూడా పుస్తకం బట్టి మంచిగా చదువుకోబట్టే, ఆ మీరు మీ కొడుకును ఎట్లా కంట్రోల్లో పెట్టిర్రు మేడం అని అడిగిండట. మా ఇంట్లో పిల్లగాళ్ళు చదువుకోమంటే చదువుకుంటలేరు మేడం, ఎప్పుడు చూడు ఫోన్లు కావాలని ఏడుతాండ్రు, అస్సలు చెప్తింటలేరు. మీకు ఎట్లా సాధ్యమైంది మేడం, మీ కొడుకును గట్ల ఎట్లా చదువుపిత్తాండ్రు కొంచెం చెప్పరా? అప్పుడు మేడం ఏమన్నదంటే, సార్ పిల్లగాళ్ళు ఎప్పుడు మన మాటలు వినరు, వాళ్ళు ఎప్పుడు మనల్ని చూసి కాపీ కొడతారు, మనం మంచి ప్రవర్తనతో ఉంటే వాళ్ళకు కూడా మంచి ప్రవర్తన వస్తుంది, లేకపోతే మనం ఇక పొద్దున్న దాకా ఫోన్ పట్టుకొని ఉంటే వాళ్ళు చూసి అదే ఫోన్ పట్టుకుంటారు, మనం మంచి లక్షణాలు నేర్చుకోవాలి, పిల్లగాళ్ళకు కూడా నేర్పియాలి, వాళ్ళకి అప్పుడే అవి అలవాటు అవుతాయి అని అన్నది మేడం.
నన్ను క్షమించత్తయ్య, నా పొరపాటు ఏంటో చాలా బాగా అర్థమయ్యేలా చేశారు. సరే అత్తయ్య, ఇప్పుడు నాకు అంతా అర్థమైంది, ఇప్పటి నుండి నేను బుద్ధిగా ఉంటాను. అత్తమ్మ ఏమన్నంటే నా కోడలు ఇట్లా అన్నదని అంటారు గాని ఎప్పుడు చూసినా నన్ను తిడుతూనే ఉంటారు. ఇంట్లో మీరు చేసే పని ముందు చెప్పండి అసలు. ఆహా, అసలు మీరు ఏం పని చేస్తున్నారు చెప్పండి? తినడం, కూర్చోవడం, నన్ను తిట్టడం, ఇవే కదా మీరు చేసే పనులు.
ఏందే రాని ఇప్పుడు ఏమన్నా అన్ననానే నిన్ను? నా నోట్లో నుండి ఒక్క మాట నచ్చిందానే అట్టిగా నన్ను తిట్టబడితివి.
మీరేదో అన్నారని కాదత్తమ్మా, వయసులో పెద్దవాళ్ళు, అనుభవం కలవాళ్ళు, మంచి చెడ్డలు చూసిన వాళ్ళు కదా. ఎంత కొట్టుకున్నా తిట్టుకున్నా కూడా మీకంటే చిన్నవాళ్ళమే కదా మేము ఇంట్లో. కాస్త అప్పుడప్పుడు మంచి మాటలు చెప్పండి అత్తమ్మ.
ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళుంటే ఒక అనుభవం గల జీవితం ఉన్నట్టే. నన్ను తిట్టడం, నా మీద కోప్పడడం ఏం సాధిద్దామనత్తమ్మా? అప్పుడప్పుడు మా జీవితాలకు పనికొచ్చే మాటలు చెప్పొచ్చు కదా.
సరేనే రాని, నాకంటే బుద్ధి లేకపాయే, మరి నీ బుద్ధి ఏమైందే? నాకంటే బుద్ధి లేకపాయే, మరి నీ బుద్ధి ఏమైందే? నువ్వు నాతో ఎప్పుడన్నా ప్రేమగా మాట్లాడినావానే? ఆ నువ్వు ఎప్పుడు నాతో లొల్లి పెట్టుకునుడేనాయే? ఆ మనం ఎప్పుడన్నా మంచిగా కూడుండి ప్రేమగా మాట్లాడుకున్న రోజులు ఉన్నాయా అనే అత్త కోడలను? ఆ నాకు మంచి చెడ్డలు చెప్పాలనే ఉంటదే, కానీ నువ్వు ఏడ మా అత్త నాకు చెప్పేదేందని అనుకుంటావని నేను చెప్పలేదే నీకు.
సరే అత్తమ్మ, నన్ను క్షమించండి. ఇప్పుడైనా నాకు కొన్ని మంచి మాటలు చెప్పండి.
సరేనే రాని, చెప్తా ఇను. చూడవే, మా తండ్రి నాకు ఎప్పుడూ ఒకటి చెప్పేటోడు, మన దగ్గర డబ్బు ఉన్నప్పుడు లేనప్పుడు ఒకటేలాగా ఉండాల బిడ్డ. సిరి సంపదలు పెరిగిన తర్వాత తల పొగరుతోటి ఎదుటోళ్ళని కించపరిచి మాట్లాడద్దు బిడ్డ అని. ఎందుకంటే ఎవరి జీవితం వాళ్ళది బిడ్డ. వాళ్ళ ఉన్నోడు ఉంటాడు, లేనోడు ఉంటాడు. ఉన్నోడు ఉన్న విధంగా బతుకుతాడు, లేనోడు లేని విధంగా బతుకుతాడు. అంతేగాని ఎవరిని హేళన చేసి మాట్లాడద్దు బిడ్డ. పుట్టుక సావు మధ్యన మిగిలేది మన మంచితనమే బిడ్డ అని చెప్పేటోడే రాని.
వావ్, సూపర్ అత్తమ్మ, చాలా బాగా చెప్పారు. అందుకే మనం అందరితో మంచిగా ఉండాలి. ఆ మంచితనమే మనల్ని కాపాడుతుంది.
అంతేగా.
అవునే రాని, కానీ కొందరు ఆ డబ్బు మోజుల వాటి ప్రేమలను పోగొట్టుకుంటాండ్రు, కొంతమంది సాంప్రదాయాలను వదిలేస్తాండ్రు, ఇంకొందరు స్నేహాన్ని పోగొట్టుకుంటాండ్రు, ఇంకొంతమంది నిజాయితీని కూడా పోగొట్టుకుంటాండ్రు.
కానీ అత్తమ్మ, ఇవాళ రేపు డబ్బుంటేనే కదా మనతో పాటు ఉంటారు. అదే డబ్బు లేకపోతే ఎవరు కూడా మన దగ్గరికి రారు.
అంతేగా.
అదే డబ్బుంటే ఎవరైనా లేనిపోని ప్రేమలు కురిపిస్తారు కదా అత్తమ్మ.
అవును గాని ఒకరు అట్లా ఉన్నారని నువ్వు అట్లా ఉండాలని అనుకోవద్దే రాని. నువ్వెప్పుడు అందరిలాగా కాకుండా నువ్వు నువ్వులాగా ఉండాలని అనుకోవాలనే. మనం ఎప్పుడు ఒకటి గుర్తు పెట్టుకోవాలనే రాని, సంతోషంలా అందరూ తోడుంటారు గాని దుఃఖంలో మాత్రం ఆ భగవంతుడే తోడుంటాడే. సంతోషంలా అందరూ తోడుంటారు గాని దుఃఖంలో మాత్రం ఆ భగవంతుడే తోడుంటాడే. మనిషి ఎప్పుడు ఒకటేలాగా ఉండడే రాని. తన జీవితంలా తన అవసరాలను సమస్యలను బట్టి మనిషి ఎప్పుడు మారుతాడో తెలియదే. మనం మనుషులమే, రెండు సంవత్సరాల వయసులోనే మాటలు నేర్చుకుంటాం. కానీ ఎప్పుడు ఎక్కడ ఎట్లా మాట్లాడన్నో నేర్చుకోవడానికి ఒక జీవితకాలం కూడా సరిపోదే రాని. జీవితం అంటేనే కష్ట సుఖాలే, ఎన్నొచ్చినా ఒకటేలాగా ఉండాలనే రాని. తొందరపడి నిర్ణయాలు తీసుకోవద్దు. అగో మనవడు మనవరాలు ఇంకా లేవలేదా రాని? ఏందే రాని పట్నం పట్నం అని చెప్పి అందరికందరూ మమ్మల్ని ఇడిచిపెట్టత్తిరి. ఇంట్లుండి నువ్వేం నేర్పిస్తానవే పిల్లగాళ్ళకి? ఆ టైం పది కాబట్టే నీ కొడుకు బిడ్డ ఇంకా నిద్ర లేవకపోతిరి. ఆ కనీసం నువ్వు లేపనన్నా లేపవా అనే వాళ్ళని?
నేను ఊరు నుండి వచ్చిన కాండంలో చూడబడితిని. ఆ నీ కొడుకు బిడ్డకి ఒక్క పనన్నా చెప్పకపోతివి, వాళ్ళు ఒక్క పని కూడా చేయకపోతిరి, అంత నువ్వే చేసుకత్తివి. ఇక ఎట్లనే నీ బిడ్డ పెళ్లి ఇడికచ్చే, ఆ దానికి ఈ సమంత పని కూడా రాకపాయే. ఏందే గిట్ల అయితే ఎట్లనే? రేపో మాపో పెళ్లి చేసి పంపియవా అత్తగారింటికి? ఇంట్లోనే ఉంచుకుంటావానే? ఆ రేపు అత్తగారింటికి పంపిస్తే ఏమంటారు వాళ్ళు? ఊకుంటుందానే? ఆ నీకు గీ పని కూడా రాదా, గా పని కూడా రాదా, మీ అమ్మ నేర్పియలేదా అని నిన్నే తిడతారేరా అని. ఇక నీ కొడుకు ఆన్నైతే అలా నాన్న పొద్దుగాల నుండి లేపబట్టే ఆడిప్పటిదాకా మంచం దిగకపాయే. కూరగాయలు తీసుకురారా అంటే ఇది వరకు లేవలే ఆడైతే. ఏందే రాని పిల్లగాళ్ళు కనీసం వాళ్ళ పనన్నా వాళ్ళు చేసుకుని నేర్పియరా అని గిట్లా తయారు చేసిండ్రేందే నీ బిడ్డను కొడుకును. అబ్బా అత్తమ్మ, వాళ్ళు ఇంకా చిన్న పిల్లలు, వాళ్ళకేం పని చెప్పాలి చెప్పండి. అయినా ఈ కాలం పిల్లలు కొంచెం స్టైల్గా నెమ్మదిగా ఉంటున్నారు. వాళ్ళని కష్టపెట్టడం ఎందుకని అన్ని పనులు నేనే చేసుకుంటున్నా అత్తమ్మ. అత్తమ్మ, పల్లెటూరులో అంటే పొద్దున్నే లేస్తారు, ఇక్కడ పట్నం పిల్లలు ఇలాగే పడుకుంటారు అత్తమ్మ, ఇదంతా కామనే. ఏందే రాని నీకు ఇంకా వాళ్ళు చిన్న పిల్లగానే లాగానే కనిపిస్తాను రాని. నీ కొడుకు ఇరవై ఏళ్ళకచ్చే, ఆ నీ బిడ్డ పెళ్లి ఇడికచ్చే, ఆ నీకు ఇంకా వాళ్ళు పాలు తాగే చిన్న పసిపోరగల్లలాగానే కనిపిస్తానని అనబడుతుంది. ఎట్లనే రాని ఊర్లల్లా పిల్లగాన్లు మంచిగా ఎవరికాళ్ళు చేసుకుంటారే పనులు, ఇంకా వాళ్ళ అమ్మ నాన్నకి ఇంత సాయపడతారు వాళ్ళు. ఆ నువ్వు పట్నం పట్నం అని వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళని ఇట్లా తయారు చేస్తుంది. నీ బిడ్డ ఏమో చినిగిన అంగి చినిగిన ప్యాంట్ వేసుకోబట్టే. నేను ఏందే మనవరాల గసోంటి బట్టలు వేసుకున్నావు గది పద్ధతేనా అని అని అంటే, నానమ్మ నీకు తెలియదే నువ్వు ముసల్దానివని అది నన్నే అనబట్టే. ఆ గిట్లనేనా అనే రాని? అత్తమ్మ ఏంటి మీలాగా నాలాగా ఉంటారే ఏంటి ఈ కాలం పిల్లలు? ఇదంతా ఫాస్ట్ జనరేషన్ అత్తమ్మ, అలాగే ఉంటారు, నెమ్మదిగా వాళ్ళే నేర్చుకుంటారులేండి. అల్లారు ముద్దుగా పెంచుతున్నాం వాళ్ళిద్దరిని, ఎలా తిడతాం చెప్పండి. ఏమన్నంటే మీ మనమరాలు అన్నం తినకుండా అలిగి పడుకుంటది. ఆ నేను పెద్దదాన్ని ఊరు నుండి నెరివడత్తే ఎదురుంగా వచ్చిందే రాని. ఆ ఓ గ్లాసు మంచినీళ్ళని ఇచ్చిందా నే తాగు నానమ్మ అని. ఆ కనీసం ఎట్లున్నవే నానమ్మ అని కూడా అడగకపోయేది. ముందు నువ్వు మంచి మర్యాదలు నేర్పించినావా అనే దానికి? ఆ చిన్నప్పటి నుండి మంచి బుద్ధులు చెప్పకనే పోతివి, ఇక దానికి ఎట్లా అత్తయే? నీ బిడ్డకు మంచిగా సాంప్రదాయంగా బట్టలు వేసుకుని నేర్పియే రాని ముందుగాల. నువ్వు అనుకుంటున్నావేమోనే రాని నీ మనసులా, ఇదేంది నాలుగు రోజులు ఉండిపోయేది నాకు ఇవన్నీ చెప్తాందని. అయ్యో అత్తమ్మ, నాకేం కోపం రావట్లేదు, మాకు మంచి చెడ్డలు మీరు కాకపోతే ఇంకెవరు చెప్తారు చెప్పండి. ఏదో పిల్లలని గారాబంగా పెంచుతున్నాం, ప్రేమ చూపిస్తున్నాం అంతే. ఇగో రాని, తల్లిదండ్రుల ప్రేమ పిల్లగాళ్ళని జరగొట్టేలాగా ఉండద్దే. పిల్లగాళ్ళకి కొంచెం కష్టం నష్టం ఓర్పు సహనం మర్యాదలు ప్రేమలు ఆప్యాయతలు అన్ని నేర్పియాలనే వాళ్ళకి రాని. ఎందుకంటే ఎప్పటికీ అన్ని పరిస్థితులు ఒకటేలాగా ఉంటాయా అనే. ఆ ఇవాళ సుఖానికి ఎగబడితే రేపు కష్టం వచ్చినప్పుడు పిల్లగాళ్ళు ఓర్చుకుంటారా అని, అప్పుడు మళ్ళా నువ్వే బాధపడతావే రాని. ఇంట్లో ఇల్లాలు బాధ్యతగా ఉంటే ఆ కాపురం సంతోషంగా ఆనందంగా ఉంటదే రాని.
పిలగాన్లకు చిన్నప్పటి నుండేలే నేను అన్ని పనులు చక్కగా నేర్పించిందే. నా పిలగాన్లనైతే ఎవరికి ఇట్లా ఏలెత్తి చూపియలేదు. కానీ ఇప్పటి పిలగాన్లకు వాళ్ళ తల్లిదండ్రులు ఏం పనులు నేర్పిత్తలేరే. అందుకనే పెద్దలు అన్నారే రాని గిట్లా, మొక్కై వంగనిది మానై వంగునా అని.
రాణి, ఓ రాణి, నా కొడుకును నువ్వు రోజు సంతోషంగా ఉంటాందానే, లేకపోతే లొల్లి పెట్టుకుంటాన్రా?
అత్తమ్మ ఎందుకలా అడుగుతున్నారు సడన్ గా?
లేదే రాని, పక్కింటి పుల్లకోసారి నాకు చెప్తాంది, ఏంది లచ్చక్క మీ ఇంట్లో ఇంతగానో సప్పుడు వస్తుంది, ఏందో గిన్నెలు వలిగిన సప్పుడు వస్తుంది, ప్లేట్లు ఇసిరినట్టు సప్పుడు వస్తుంది, ఏందో బాగా నవ్వుతాను ఏంది ఏమైంది ఊకే నాకు వినిపిస్తుంది లచ్చక్క అని చెప్తాందే.
అత్తమ్మ మీరేం టెన్షన్ పడకండి. ఎంత మంచి ఆదర్శ దంపతులైనా భార్యాభర్తలు అన్న తర్వాత చిన్న చిన్న గొడవలు వస్తూనే ఉంటాయి అత్తమ్మ. కాకపోతే ఇంట్లో మీ కొడుకు నేను కాస్త ఎక్కువ గొడవలు పెట్టుకుంటున్నాం అత్తమ్మ, అంతే తప్ప మేము ఆదర్శ దంపతులమే అత్తమ్మ. ఏంటిదే రాని లొల్లిలు పెట్టుకుంటా ఆదర్శ దంపతులమే అని అనబడుతుంది. ఎట్లయితరే చెప్పు, ఆదర్శ దంపతులంటే అర్థం తెలుసానే నీకు? ఒకరి మీద ఒకరికి ప్రేమ ఉండి ఒకరి మాట ఒకరు వినుకుంటా అన్ని విషయాలల్లో ఇద్దరు అన్యోన్యంగా కలిసి ఇద్దరు ఒకటే మాట మీద ఉంటే దాన్ని ఆదర్శ దంపతులు అంటారే. అత్తమ్మ మేము ఇంట్లో ఎంత అన్యోన్యంగా ఉంటామో తెలుసా? ఒకరోజు నేను వంట చేస్తే ఇంకో రోజు మీ కొడుకు వంట చేస్తాడు, ఒకరోజు నేను బట్టలు ఉతికితే ఇంకో రోజు మీ కొడుకు బట్టలు ఉతుకుతాడు, ఒకరోజు నేను గిన్నెలు తోమితే ఇంకో రోజు మీ కొడుకు గిన్నెలు తోముతాడు. అలా ఇద్దరం కలిసి అన్ని పనులు చక్కగా చేసుకుంటాం అత్తమ్మ. ఇంకా మా గొడవల సంగతి చెప్పాలంటే మాకు గొడవైన ప్రతిసారి మీ కొడుకు కోపం వస్తే నా మీద ప్లేట్లు విసురుతాడు, నాకు కోపం వస్తే మీ కొడుకు మీద ప్లేట్లు విసురుతాడు. మీ కొడుకు విసిరిన ప్లేట్స్ నాకు తగిలితే మీ కొడుకు సంతోషపడతాడు, నేను విసిరిన ప్లేట్స్ మీ కొడుక్కి తగిలితే నేను సంతోషపడతాను. ఇలా మేమిద్దరం సంతోషంగా ఉంటాం అత్తమ్మ. అబ్బో అబ్బో ఏందే రాని, నా కొడుకుతోని బట్టలు ఉతికి పియబడితివి, బోల్ దోము పియబడితివి, ఆ వంట కూడా చేపియబడితివి, ఆ నువ్వేమో పెద్ద ఘనకార్యం చేసినట్టు నేను ఇవన్నీ చేపిస్తానా నీ కొడుకుతో నన్ను నాకు చెప్పబడితివి. ఆ నీకు భర్త అంటే అసలు గౌరవమే లేదే రాని, దానికి తోడు నీ కొడుకుతో అన్ని చేపిత్తన్నా అని నాకు నోరు తెరిచి చెప్పబడితివి. అత్తంటే భయం భక్తి లేకుండా పోయిందే నీకు. రాను రాను కోడళ్ళందరికీ అత్తలంటే భయం లేకుండా పోతాందే. అత్తమ్మ మిమ్మల్ని చూసి నేనెందుకు భయపడాలి? నేను కూడా ఒక ఇంటి కోడలే కదా. చూడవే రాని, నా కొడుకును నేను ఎంతో గౌరవంగా పెంచుకున్ననే, ఇంట్లో అంత ఒక్క పని కూడా చేపియలేదే నేను. కానీ మొన్న వచ్చిందానివి నువ్వు అన్న ఆట ఆడిత్తన్నవే. ఏంటత్తమ్మా నా కొడుకు నా కొడుకు అని అంటున్నారు? మీ కొడుకు నా భర్త అత్తమ్మా. నా భర్తతో నేను పనులు చేపించుకుంటే తప్పేముంది అందులో చెప్పండి? ఇన్ని మాటలు అంటున్నారు గాని మీరేమన్నా తక్కువ అత్తమ్మా? మామయ్యతో ఇంట్లో అన్ని పనులు చేపిస్తారు కదా అత్తమ్మ. మీరు కంటి చూపుతోనే మామయ్యని భయపెడతారు. ఇంకా మీరు గీసిన గీత దాటొద్దని మామయ్యకు ఆర్డర్లు వేస్తారు కదా అత్తమ్మ.
మీరు మీ ఆయనతో పనులు చేపించుకుంటే తప్పు లేదు గాని నేను మా ఆయనతో పనులు చేపించుకోవద్దా చెప్పండి అత్తమ్మ?
అంతేగా.
ప్రతి భార్య తన భర్త తన మాటే వినాలని కోరుకుంటుంది, కానీ ఈ అత్తలు మాత్రం కోడళ్ళ మీదనే ఏడుస్తా ఉంటారు. అత్తలకు ఒక న్యాయం, కోడళ్ళకు ఒక న్యాయమా? అత్తలు మాత్రం తన భర్త తన మాటే వినాలి అని అనుకుంటారు, కానీ కొడుకు మాత్రం కోడలి మాట వినకూడదు. అంతేనా అత్తమ్మ మీరు చెప్పేది?
అంతేగా.